జయప్రదం చేయండి. సిపిఐ శత జయంతి ఉత్సవాల జాతాను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ. ఈ నెల పదిహేనున జరిగే సిపిఐ కళాకారుల జాతను జయప్రదం చేయండి. ఈ నెల పద పదిహేడున జరిగే సిపిఐ కళాకారుల జాతను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. డిసెంబర్ ఇరవై ఆరున జరిగే శత జయంతి ఉత్సవాల ముగింపు సభను, డిసెంబర్ ఇరవై ఆరున జరిగేటువంటి శత జయంతి ఉత్సవాల బహిరంగ సభను, ఖమ్మంలో జరిగే శత జయంతి ఉత్సవాల ముగింపు బహిరంగ సభను వీడియోలో కాకుండా ఫోటో వేరే దిద్దారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ శత జయంతి వసంతాల సందర్భంగా సిద్దిపేట జిల్లాకు ఈ నెల పదిహేడవ తేదీన సాయంత్రం ఐదు ముప్పై నిమిషాలకు కోహెడ మండల కేంద్రంలో కళాకారుల జాత రాబోతా ఉంది. రాత్రి ఏడు గంటలకు సిద్దిపేట జిల్లా కేంద్రంలో బహిరంగ సభ జరగబోతున్నది. ఈ జాతాకు ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, మాజీ జాతీయ నాయకుడు, మాజీ శాసనసభ ఫ్లోర్ లీడర్ చాడా వెంకటరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు గారు, కార్యదర్శి వర్గ సభ్యులు కలవైన శంకర్ గారు, సిపిఐ పార్టీ సిద్దిపేట జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మంద పవన్ గారు హాజరు కాబోతా ఉన్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సుదీర్ఘంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టిచాకిరి విముక్తి కోసం ఆనాడు నిజాం రజాకారులను వ్యతిరేకంగా ఎదురొడ్డి పోరాటం చేసి తెలంగాణ విముక్తి కోసం పోరాటం చేసినటువంటి చరిత్ర సిపిఐ పార్టీకి మాత్రమే ఉంది. దున్నేవాడికే భూమి కావాలని పది లక్షల ఎకరాల భూములను ఎర్ర జెండాలు వాతి పేదలకు పంచి నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు ప్రాణత్యాగం చేసినటువంటి గొప్ప పార్టీ సిపిఐ పార్టీ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారతదేశానికి స్వతంత్రం రాకముందే ఆవిర్భవించినటువంటి పార్టీగా నిత్యం పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం పోరాడుతున్నటువంటి గొప్ప పార్టీగా సిపిఐ పార్టీ ఈరోజు ప్రజా ఉద్యమాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద అలుపెరగని పోరాటాలు నిర్వహిస్తూనే వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటూనే ఈరోజు ఈ జాత కొనసాగుతూ ఉంది. పద్దెనిమిదవ తేదీ పదకొండు గంటలకు హుస్నాబాద్ పట్టణంలో కూడా జాత రాబోతూ ఉంది. మరి డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మం జిల్లాలో వివిధ దేశాల నుంచి వెళ్ళి ప్రతినిధులుగా రాబోతూ ఉన్నారు, వక్తలు రాబోతూ ఉన్నారు. పెద్ద ఎత్తున కమ్యూనిస్టులు పని అయిపోయిందనే ఈ బూర్జో సిద్ధాంతాలు కలిగినటువంటి వ్యక్తులకు చెంపపెట్టయ్యే విధంగా ఖమ్మంలో జరిగేటువంటి ఈ వచ్చే నెల ఇరవై ఆరున జరిగేటువంటి భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున కార్మికులు, కర్షకులు, కమ్యూనిస్టు పార్టీ అభిమానులందరూ కూడా విజయవంతం చేయాల్సిందిగా మేము పిలుపునిస్తూనే ఈరోజు చేర్యాల మండల కేంద్రంలోని ముగింపు సభ, శత జయంతి ఉత్సవాల సభది కరపత్రాలను ఆవిష్కరించి ప్రజలకు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.